మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత ఆ పోలికగానే మార్చబడుచు ఉన్నాం. ఇప్పుడు చెప్పండి, దేవుని యొక్క ఆరాధనకు వచ్చేటువంటి వారారా, దేవుని యొక్క సన్నిధానంలోకి వచ్చేటువంటి వారారా, మన యొక్క పోలిక, మన యొక్క రూపం ఎవరిలా మారిపోవాలన్నమాట? అందరూ నాలో ఎవరిని చూడాలి? సినిమా యాక్టర్ని చూడాలండి. అందరూ నాలో పలానా మోడల్ని చూడాలండి, పలానా రాజకీయ నాయకుడిని చూడాలండి. మనలో కాదు, యేసు ప్రభువుని చూడాల్సిన స్థితి మనం కలిగి ఉండాలి. అందుకని మహిమ నుండి అధిక మహిమకు వెళ్ళుటయే ఆత్మీయ రీతిగా వర్ధిల్లుట. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మొదటగా ప్రార్థన చేయడం రాదు. ఇప్పుడు బాగా బలంగా ప్రార్థన చేస్తున్నాను, ఇప్పుడు బలంగా మోకరించి గంట 2 గంటలు ఉంటున్నాను. అలాగే ఈ రోజున దేవుణ్ణి నా యొక్క దర్శనంలో చూస్తున్నాను, దేవదూతలైన వారిని చూస్తున్నాను. ఇదండి మహిమ నుండి అధిక మహిమకి వెళ్ళాలి అని చెప్పేటువంటి ఉద్దేశం, వాక్య ఉద్దేశం. మహిమ నుండి అధిక మహిమకే కాదు, విశ్వాసము నుండి బలమైన విశ్వాసంలో కూడా వెళ్ళాలని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది తెలుసా. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనాన్ని ఒకసారి చూద్దాం. ఎందుకనగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించునని రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. అంతకంతకు విశ్వాసము కలుగునట్లు వృద్ధవ్వాలి విశ్వాసములో. విశ్వాసము లేని విసుగుదల సమయాన విశ్వాసమే మాని వేడుకొనుము, విశ్వమంతటిని గావించిన నీ తండ్రి విశ్వాసంబును గావింప లేడా. విశ్వాసమును లేని సమయములో మనకు విశ్వాసం ఇమ్మని దేవుణ్ణి అడగాలి.